ఈ సమావేశం యొక్క, ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి పొలిట్ బ్యూరో మీటింగ్లో చర్చించినటువంటి అంశాలపైన మేము మీ అందరికీ వివరిద్దామని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఈరోజు సుమారు మూడు గంటల పాటు మరి ప్రెస్ మీట్ అక్కడ సమావేశం జరిగింది, పొలిట్ బ్యూరో సమావేశం. ఇందులో ముఖ్యంగా చర్చించినటువంటి అంశాలు కానీ తీసుకుంటే ప్రజా రాజధాని అమరావతి పైన ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఆలోచన చేయడం జరిగిందండి. దాంతోపాటు పోలవరం ఏ విధంగా నిర్మాణం చేయాలి, ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన అక్కడ నిర్మాణం శరవేగంగా తీసుకెళ్ళిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ దాని విధ్వంసానికి పాల్పడినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ డయాఫ్రామ్ వాల్ విషయంలో దానిపైన చర్చించడం జరిగింది. అలాగే నదుల అనుసంధానం పైన కూడా ఏ విధంగా ఇప్పుడు మనకి సకాలంలో వర్షాలు పడి నీరుని ఏ విధంగా మనం నిల్వ చేయాలి, దీనికి ఏ విధంగా నదులు అనుసంధానం చేయాలనే విషయం మీద కూడా ఈరోజు సుదీర్ఘంగా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నామండి. ఇదే కాకుండా ఎనిమిది వెనకబడిన జిల్లాలు కేంద్ర సహకారం అందించేటువంటి విధానం మీద కూడా ఈరోజు చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నామండి. అలాగే ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి కూడా పైన కూడా మరి చర్చ జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి నీరు చెట్టు బిల్లుల పైన చాలామంది ఇక్కడికి మాకు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి వారు మాకు వాళ్ళ వినతులు ఇవ్వడం జరుగుతుంది. దానిపైన కూడా నీరు చెట్టుకు సంబంధించిన బిల్లులు ఏ విధంగా వాటిని రిలీజ్ చేయాలన్న దానిపైన కూడా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా పేదరికం లేనటువంటి సమాజం నిర్మాణం ఏ విధంగా చేయాలి దానిపైన కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పాలన, ఫేక్ ప్రచారాలపైన ఈయన సోషల్ మీడియాని ఆసరాగా చేసుకుని అనేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి దానిపైన కూడా మరి చర్చించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ముందుగా మరి అద్భుతమైనటువంటి విజయాన్ని వైపు నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి పొలిట్ బ్యూరో సభ్యులందరూ కలిపి వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగిందండి. దీంతోపాటు ఈ విజయం అందించినటువంటి ఎన్డీఏ ఎన్డీఏ పక్ష నేతలకు, కార్యకర్తలకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రజలకి కూడా ఈ సందర్భంగా పొలిట్ బ్యూరో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాండి. దీంతోపాటు నామినేటెడ్ పదవులపైన ఏ విధంగా, ఎందుకంటే అహర్నిశలు కష్టపడినటువంటి కార్యకర్తలకి సముచిత స్థానం కల్పించాలి, ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళకి నామినేటెడ్ పదవి ద్వారా వారికి సముచిత స్థానం కల్పించి వారికి గౌరవం ఇవ్వాలన్న ఒక ఆలోచనతో మరి దానిపైన కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నామండి. ఇలాగా వీటితో పాటు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా మరి రాబోయే రోజుల్లో మాకు ప్రతి ఏడాది అక్టోబర్ నవంబర్లో, సెప్టెంబర్ అక్టోబర్ సమయంలో ఈ సభ్యత్వ కమిటీలు వేసుకొని అక్టోబర్ నవంబర్లో ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఉంటుందండి. దాని మీద కూడా చర్చించడం జరిగింది. అయితే ఈసారి కూడా మెంబర్షిప్ కేవలం వంద రూపాయలు పెట్టే, గతంలో ఇన్సూరెన్స్ రెండు వేలు పెట్టుకున్నాం, ఈసారి దాన్ని కొంచెం ఆ మెంబర్షిప్ మీద కూడా మాట్లాడేటువంటి పరిస్థితి దాని మీద కూడా డిస్కస్ చేసామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది ఇది ముఖ్య అంశాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ మా కాలసీన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారాలు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను భరించిన తెలుగు ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైన నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి పట్టుదల ఈ రాష్ట్ర అభివృద్ధికి అత్యవసరమని గ్రహించి భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో ఏర్పాటైన ఎన్డీఏ కూటమికి అఖండమైన విజయాన్ని, అపురూపమైన విజయాన్ని, అపూర్వమైన విజయాన్ని అందించిన నేపథ్యంలో జరిగిన తొలి పాలిట్ బ్యూరో సమావేశంలో ఈ విజయానికి కారకులైన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ గొప్ప నమ్మకంతో, ఎన్నో ఆశలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న ప్రజల ఆశలకు, ఆశయాలకు అనుగుణంగా ప్రజారంజకమైన పరిపాలనను సాగిస్తూనే పార్టీని ప్రభుత్వంతో అనుసంధానం చేస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆలోచనలకు విలువ ఇస్తూ ప్రభుత్వంలో తగిన ప్రజా ఉపయోగమైన నిర్ణయాలు తీసుకునేదానికి ఒక చక్కటి వాతావరణాన్ని కల్పించాలని పాలిట్ బ్యూరోలో మేము చర్చించాం. ఎందుకంటే ఈ అఖండమైన విజయానికి ప్రజలు ప్రధాన కారకులైతే ఐదు సంవత్సరాలు దుర్మార్గ పరిపాలనలో అనేక అక్రమ కేసులలో ఇరుక్కొని ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలను బలి ఇచ్చి అనేక త్యాగాలు చేసిన కార్యకర్తలు, నాయకుల సేవలను పార్టీ ఎప్పుడూ మర్చిపోదు. అదే సందర్భంలో ప్రభుత్వం ఏర్పాటైన ఈ రెండేళ్ల కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు చాలా ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసే విధంగా ఉన్నాయని పాలిట్ బ్యూరో అభిప్రాయపడింది. తొలి ఐదు సంతకాల్లోనే సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే చీకటి చట్టాలకు చరమగీతం పాడడంతో పాటు ఒక ప్రజారంజకమైన పరిపాలనకు మంచి బిగినింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారని పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించడం జరిగింది. ఐదు సంతకాలతోనే ప్రజల్లో ఒక గొప్ప నమ్మకాన్ని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కల్పించగలిగినారని కూడా పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా కొనియాడడం జరిగింది. ఈ ఐదు సంతకాల అంశాల అమలులో కూడా చకచకా జరుగుతున్న నిర్ణయాలు ప్రజలు, ముఖ్యంగా నిరుద్యోగులు, రైతులు, వీటి వల్ల లబ్ధి పొందే నిరుపేదలు, అన్నా క్యాంటీన్లు లాంటి వాటి వల్ల లబ్ధి పొందే నిరుపేదలు, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఏ పునాదుల మీదైతే ఏర్పాటైందో ఒక సంక్షేమ శ్రేయోరాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థాపించాలని ఎన్టీ రామారావు గారు కలలు కన్న ఆ విస్తృత ప్రయోజనాలను సాధించే దిశగా తొలి బలమైన అడుగులు చంద్రబాబు నాయుడు గారు వేశారు ముఖ్యమంత్రిగాని పాలిట్ బ్యూరో సమావేశం అభిప్రాయపడింది. మరి వీటితో పాటు ఇందాక చెప్పినట్లు రెండు కళ్ళు లాంటి రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి అమరావతిని పట్టాలెక్కించడం, పోలవరాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయడం, ఈ రెండు ప్రధానమైన లక్ష్యాలతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి పెద్దపీట వేయడానికి ఈరోజు తీసుకుంటున్న నిర్ణయాలు చాలా దోహదం చేస్తాయని కూడా పాలిట్ బ్యూరో అభిప్రాయపడింది. ఎందుకంటే వంశధార, గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానం, వీటి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో అంటే ఒక దశాబ్ద కాలంలో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వచ్చని బలంగా నమ్ముతున్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు వెనుకబడిన ఉత్తరాంధ్రకు సాగునీటి సదుపాయాలు పెంచడంతో పాటు అత్యంత కరువు పీడిత రాయలసీమకు కృష్ణా జలాలతో పాటు గోదావరి జలాలను కూడా అందించాలనే తపన చంద్రబాబు నాయుడు గారిలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానివల్లే గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధాన్ని కూడా ఈరోజు మరో దారిలో, అంటే కృష్ణా నది నుంచి మళ్ళీ అంటే గోదావరి జలాల్ని మనం నేరుగా పోతిరెడ్డిపాడులోకి పోసే విధంగా ఒక గొప్ప ప్రణాళిక రూపకల్పనకు మొన్ననే ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దీనివల్ల శతాబ్దాల కరువుతో చిక్కి శల్యమైపోయిన రాయలసీమకు ఉజ్వలమైన భవిష్యత్తు ఇవ్వడంతో ఇవ్వడానికి ఒక రాయలసీమ బిడ్డగా, నిజమైన రాయలసీమ బిడ్డగా చంద్రబాబు నాయుడు సాగిస్తున్న కృషి అద్వితీయమని పాలిట్ బ్యూరో ఈరోజు ప్రశంసించింది. మరి ఇట్లాంటి అనేక అంశాలను ఎక్కడా జరగని విధంగా, ఎవరు ఊహించని విధంగా స్కిల్ సెన్సెస్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నైపుణ్య గణన చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు కలలుగన్న పేదరిక నిర్మూలన, అట్లాగే పేదరికం లేని సమాజ నిర్మాణం సమీప భవిష్యత్తులో జరిగి తీరుతుందని పాలిట్ బ్యూరో దృఢంగా అభిప్రాయపడింది. ఈరోజు మా నాయకుడు ప్రతిపాదిస్తున్న పీ ఫోర్ పాలసీ ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా అమలు చేయడానికి త్వరలోనే ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో ప్రభుత్వం ముందుకు వస్తుందని చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించారు. పాలిట్ బ్యూరో సభ్యులతో పాటు పార్టీలో ఉండే సీనియర్ నాయకులతో పాటు సామాన్య కార్యకర్తకు కూడా పేదరిక నిర్మూలనలో ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలపైన తగిన సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు అందరి భావాలను, ఆలోచనలు పంచుకొని ఆ నిర్దిష్ట కార్యాచరణ త్వరలోనే రూపకల్పన చేయడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించడం జరిగింది. టాప్ టెన్ పర్సెంట్ సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉంటారో, పది మందికి సహాయం చేయగల స్థితిలో ఉంటారో ఆ పది శాతం మంది దిగువన ఉన్న ఇరవై శాతం మందికి సహాయం చేయగలిగితే, అంటే అది ధన సహాయం కావచ్చు, సాంకేతికపరమైన సహాయం కావచ్చు, లేదా వాళ్ళకున్న పెట్టు పలుకుబడి సహాయం కావచ్చు. ఒక పెద్ద పారిశ్రామికవేత్త అనుకుంటే ఒక యాభై మందికో అరవై మందికో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక ధనవంతుడు అనుకుంటే ఒక వంద మంది పిల్లల్ని చదివించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉండే ఇరవై శాతం పేద కుటుంబాలను ఆదుకోవడానికి, అంటే ఆ కుటుంబాల్లో చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకు సహాయం చేయడం, చదువుకొని నిరుద్యోగులుగా ఉంటే ఆ నిరుద్యోగులకు స్కిల్స్ అప్గ్రేడ్ చేయడమో లేకపోతే వాళ్ళకి తగిన ఉపాధి అవకాశ అవకాశాలు కల్పించడం ద్వారానో వారికి మెరుగైన జీవనాన్ని అందించడం, అట్లాగే వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు వాళ్ళని ప్రోత్సహించి తద్వారా వాళ్ళ కుటుంబ ఆదాయాన్ని పెంచడానికి తగిన సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ఆర్థికంగా ఆర్థికంగా కూడా తగిన ప్రోత్సాహకాలు ఆ సమాజంలో ఎవరైతే టాప్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళ ద్వారా దిగువ శ్రేణి కుటుంబాలకు సహాయ సహకారాలు అందించే విధంగా ఈ పీ ఫోర్ పాలసీ ఉండబోతోందని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ రకంగా అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి ధ్యేయంగా, అన్ని వర్గాల అభివృద్ధే లక్ష్యంగా, మెరుగైన సమాజం కోసం, పేదరికం లేని సమాజం కోసం రెండు వేల నలభై ఏడు నాటికి అగ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కోసం త్వరలోనే ఒక ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక డ్రాఫ్ట్ను కూడా ప్రభుత్వం రూపకల్పన చేయబోతా ఉంది. ఆ డ్రాఫ్ట్ రూపకల్పనలో కూడా పార్టీ నాయకులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యం ఉంటుందని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా పాలిట్ బ్యూరోలో సభ్యులకు వివరించడం జరిగింది. ఇట్లాంటి అనేక అంశాలు పాలిట్ బ్యూరోలో చర్చించాం. మరి ప్రభుత్వ పనితీరును మెరుగుపరచడానికి, అట్లాగే అన్ని విభాగాలు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి, పారదర్శక విధానాల రూపకల్పనకు ప్రజల భాగస్వామ్యంతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తల భాగస్వామ్యం కూడా భవిష్యత్తులో ఎక్కువగా ఉంటుందని కూడా ఈ రకంగా మేము మా పార్టీ కేడర్కు, నాయకులకు కూడా మరి చెప్పదలుచుకున్నాం పాలిట్ బ్యూరో సమావేశం సందర్భంగా. ఈ మధ్యనే ప్రభుత్వం తీసుకున్న అన్ని నిర్ణయాలను కూడా పాలిట్ బ్యూరోలో చర్చించాం. మంచి నిర్ణయాలు, సహేతుకమైన నిర్ణయాలు, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు కాబట్టి ప్రభుత్వం తీసుకుంటున్న ఆ మంచి నిర్ణయాల పట్ల పాలిట్ బ్యూరో తన సంతృప్తిని, హర్షాన్ని కూడా వ్యక్తం చేసింది. ప్రభుత్వానికి అన్ని రకాలుగా బాసటగా నిలవడంతో పాటు మంచి పరిపాలనను సామాన్యునికి చేరువ చేయడానికి పార్టీ యంత్రాంగం కూడా ప్రభుత్వంతో మమేకం కావాలని మరి ఈరోజు మేము మాట్లాడుకున్నాం. కార్యకర్తల సంక్షేమం ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్లు గతంలో ప్రమాద బీమా రెండు లక్షల రూపాయలు ఉంటే దాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచబోతా ఉన్నాం. పార్టీ సభ్యత్వ రుసుము మాత్రం వంద రూపాయలే ఉంటుంది. త్వరలోనే సభ్యత్వం ప్రారంభం కాబోతా ఉంది. మరి నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా ఒక శాస్త్రీయంగా వడపోత కార్యక్రమం జరుగుతూ ఉంది. దాని తర్వాత విడుదలయ్యే తొలి జాబితాలోనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది పార్టీ పార్టీ అధినాయకత్వం ఎంత క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత అర్హులైతే ఎవరైతే పార్టీకి అంకితభావంతో పనిచేశారో, ఎవరైతే ఈ ఎన్నికల్లో త్యాగాలు చేశారో, ఎక్కడైతే పార్టీ నాయకత్వం కష్టపడి పనిచేసినా తగిన గుర్తింపు గౌరవం రాలేదు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా త్వరలోనే నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యం ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరోకి స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. Thank you.
అంటే కాదు సార్, ఈ నామినేటెడ్ పోస్టులు డ్రాగ్ ఆన్ అయిపోతా ఉన్నాయని చెప్పి టీడీపీ శ్రేణులు ఎక్కువ మంది, చాలా మంది ఆందోళన వ్యక్తపరుస్తున్నారు.
అంటే ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కావలేదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇది. తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి మేము ఎన్నికల్లో పోటీ చేశాం. అందరి సహకారంతో, అందరి భాగస్వామ్యంతో, అందరి కృషితో అద్వితీయమైన విజయాన్ని సాధించాం. Ninety three percent strike rate అనేది బహుశా భారతదేశ రాజకీయాల్లో ఏ కూటమికి ఏ ఎన్నికల్లోనూ ఎప్పుడూ సంభవించి ఉండదు. అలాంటి ఒక అద్వితీయమైన విజయాన్ని సాధించిన సందర్భంలో తీసుకునే ప్రతి నిర్ణయము చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరినీ కలుపుకొని అందరి ఆమోదంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి, త్యాగాలు చేసిన వాళ్ళకి, మొన్న ఎన్నికల్లో పొత్తుల వల్ల టికెట్లు రాని వాళ్లకు, కొన్ని కారణాల వల్ల సీనియర్లకు కొన్ని నియోజకవర్గాల్లో టికెట్లు పార్టీ ఇవ్వలేకపోయింది, అట్లాంటి వాళ్లకు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నామినేటెడ్ పదవుల భర్తీ త్వరలోనే జరుగుతుంది. Thank you.
Time bound పెట్టుకున్నాం sir first list.
Time bound అనేం లేదు, త్వరలోనే ఫస్ట్ లిస్ట్ వస్తుంది.
అంటే ఈ నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి ఇప్పుడు మా ఆఫీస్కి వచ్చి అందరు కూడా వినతులు ఇస్తున్నారు వాళ్ళు. దాంతోపాటు పార్టీ ఎప్పటి నుంచో బ్యాక్ బ్యాక్ ఆఫీస్ మాకు ఉందండి. ఆ బ్యాక్ ఆఫీస్లో గడిచిన ఐదు సంవత్సరాలుగా ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, అలాగే వాళ్ళకి మాకు క్లస్టర్ యూనిట్ బూత్ లెవెల్లో బాడీస్ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా పార్టీ కార్యక్రమంలో మమేకం అయ్యారని, ఈ విధంగా మాకు ఒక ఐదు ఆరు పద్ధతుల్లో ఆ సమాచారం గ్యా మా దగ్గర ఉందండి. ఆ సమాచారాన్ని అంతా కూడా చూసి తప్పుడు ఈ నామినేటెడ్ పదవులు నిర్ణయించడానికి జరుగుతుందని తెలియజేస్తున్నాం. అంటే ఎవరైతే పార్టీ బలోపేతానికి, పార్టీ అధికారం తేడానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకి మంచి స్థానం కల్పించాలని పగడ్బందీగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ పేర్లన్నీ ఐడెంటిఫై చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను అండి.
సార్, ఈ జన్మభూమి టూకి పీ ఫోర్కి లింకప్ ఏమైనా ఉందా సార్? ఎందుకంటే
జన్మభూమి టూ త్వరలో ప్రారంభమవుతుంది. జన్మభూమి లక్ష్యం కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం, అట్లాగే దాతల భాగస్వామ్యం మొదటి నుంచి ఉంది. అది దాన్ని మరింత విస్తృతం చేసే దిశగానే జన్మభూమి టూ కార్యక్రమం ఉంటుంది.
అంటే ఏదైతే పీ ఫోర్ అంటున్నారో దాన్ని దీనికి ఏమైనా లింకప్ చేస్తారా?
అంటే పీ ఫోర్ అనేది అంతిమంగా పేదరికం లేని సమాజ నిర్మాణం, వివిధ వర్గాల మధ్య కానీ సమాజంలో వివిధ కుటుంబాల మధ్య కానీ ఉన్న ఆర్థిక అంతరాలను తొలగించే కార్యక్రమం అది. దాంట్లో జన్మభూమి కూడా ఒక చోదక శక్తిగా పనిచేస్తుంది. Thank you. Thank you.